ఇటువైపు లైన్ కట్టించండి. డైరెక్షన్ ఇటువైపు ఇలా తిరిగి ఉండాలి, స్టేజ్ వైపు స్టేజ్ వైపు తిరిగి ఉండాలి డైరెక్షన్. ఆ లాస్ట్ లో ఉండండి, ఇటువైపు సైడ్ లో పెట్టండి స్వామి.
కైకొనరు శ్రీ వైష్ణవులు ఆడరు పాడరు అప్సరోగణము వీడేమో లిందరు.
అందరికీ కావాలి. వారు రావడం మా పూర్వజన్మ సుకృతం, మేము చేసుకున్న అదృష్టం. ఓం స్వరూపానంద యోగీశం ఇంద్ర పూర్వం సరస్వతం వేద వేదాంగ శాస్త్రానం. నిజంగా మేము చేసుకున్న అదృష్టం ఈరోజు శ్రీ శ్రీ మహాస్వామి వారికి నిజంగా మేము.
సేవేంద్రియే ప్రతిష్టతి.
స్మృతి పురాణానాం ఆలయం కరుణాలయం నమామి భగవత్పాదం శంకరం లోకశంకరం శంకరం శంకరాచార్యం కేశవం బాదరాయణం సూత్ర భాష్య కృతౌ వందే భగవంతౌ పునః పునః. అత్యంత ప్రియమైన భక్తుడు, మేమంటే చాలా ప్రాణం. ఇటువంటి కార్యక్రమం రాజు క్రిందటి సంవత్సరం ఇంతకు ముందు చేసిన దానికి రావాల్సి ఉన్న ఈరోజు భగవంతుడు కృపచేత నిన్న చెన్నై నుంచి బయలుదేరి ఈరోజు ఇక్కడికి రావడం జరిగింది. చాలా సంతోషదాయకం. మా అమ్మవారు శ్రీ శారదా స్వరూప రాజశ్యామల అమ్మవారు సాక్షిగా మత్స్యకారులకి విశాఖ శ్రీ శారదా పీఠానికి చాలా అత్యద్భుతమైన అనుబంధం ఉంది. కులంలో పుట్టడం వల్ల, మేమంటే అత్యంత ప్రాణం వల్ల విశాఖ శ్రీ శారదా పీఠంలో ఏ కార్యక్రమం జరిగినా ఆ కార్యక్రమంలో పూర్తి స్థాయిలో అతను సేవ చేస్తూ మా మత్స్యకారులు అందరూ హృదయాల్లో మీరు ఉండాలి. విశాఖపట్నంలో ఈ రోజు ఉన్న విశాఖ శ్రీ శారదాపీఠం యావత్తు భారతదేశం అంతా పేరు ప్రఖ్యాతులుగాంచినటువంటి శారదాపీఠం మా మత్స్యకారులు హృదయాల్లో ఉండాలి, మీరు రావాలి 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 అంటే ఈరోజు ఇంతమంది ఇంతమంది మత్స్యకారులు ఇతరులు ఉన్న చోటికి రావడం నాకు చాలా ఆనందంగా ఉంది.
యేసయ్య, మేము స్టార్టింగ్ ఇద్దరితో మొదలైంది. అలాంటిది మూడో వ్యక్తి పేర్ల శ్రీనిస్వామి అనే వ్యక్తి వెళ్ళారు పీఠంలోకి మాలేయడానికి. ఆ వ్యక్తి ఈ రోజు వరకు పది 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 పెంచుకుంటూ ఈ రోజు రెండు వందల మాలలు తీసుకొచ్చారు. అలాగే నేను ఒక మూడు సంవత్సరాల కిందట స్వామి మాల వేయండి అని మాకు చెప్పి వేయించారు. నేను గత రెండు వేల ఎనిమిది నుంచి ఆ స్వామివారి భక్తున్నే. ఇంతలాగా మేము మా పీఠంలో నూట ఇరవై మంది గోవిందులు ఉన్నారు. అందరం గ్రాండ్గా మన స్వరూపానంద స్వామీజీ నాకు ఆయన శిశువునే, ఆయన సేవలో ఎప్పుడు పాల్గొంటూ ఉంటాను. అయితే మా గోవిందులు అందరూ వచ్చి స్వామి మన స్వామిని తీసుకొద్దాం, ఇక్కడ ఏంటో అందరికీ తెలియాలి, మాలో హిందూ మతాన్ని పెంచాలి, తెలియాలంటే మన స్వరూపానంద స్వామీజీని బాలస్వామిని తీసుకొచ్చి చేద్దామని మా మా స్వామీలందరూ సపోర్ట్ చేశారు. ఆ సపోర్ట్తో ఈరోజు విశాఖ శారదాపీఠం స్వరూపానంద స్వామి గారు, అలాగే మేము ముద్దుగా పిలుస్తాం బాలస్వామి గారు వచ్చి ఇంతలాగా ఆహ్వానం ఇచ్చి ఈరోజు పదివేల జనాభాకి అన్నదానం కార్యక్రమం చేసాము. అది స్వామి.